గురు మహారాజా గురుకుల తేజ కీర్తి విరాజ గొనుమ పూజ గురు మహారాజా. పాప సంతతి నింక భరించలేనని శ్రీపతి త్వర నన్ను కాపాడు మాయని. పాప సంతతి నింక భరించలేనని శ్రీపతి త్వర నన్ను కాపాడు మాయని. వాపోవు భూదేవిని ఓదార్చి మనుమని ఈ పుడమిని వీర బ్రహ్మమ్ముగాజని. తాపసి వైకలి ధర్మములన్నీయు తడయక రాసిన ధర్మావతార గురు మహారాజా. రక్తవర్షము వలన రహితము జనులని శక్తిగల భూతములే చెలరేగు నిజమని. రక్తవర్షము వలన రహితము జనులని శక్తిగల భూతములే చెలరేగు నిజమని. ముక్తిగల క్షేత్రములకు ముందు హాని కలదని భక్తి నశించి ప్రజలు బలు రోగులగుదురని యుక్తముగ తెల్పిన యోగి ప్రధాన భక్తునిగాన పలుకవు తగున గురు మహారాజా. జలనిధులన్నీ పొంగి జననాశనమ్మని జన్మించి పసిపాప జ్ఞానంబు నేర్చునని. జలనిధులన్నీ పొంగి జననాశనమ్మని జన్మించి పసిపాప జ్ఞానంబు నేర్చునని. పలు శాస్త్రవేత్తలు గనపాలు మాసిపోవునని పడతికి 10 మంది పతులుండగలరని దెల్పితి కానన దేశములోన బళిరాని ఘన ప్రతిభను వినన గురు మహారాజా. శోకమే ప్రతి ఇంట శోభిల్లగలదని చోద్యము రవి కళలు క్షీణింపగలవని. శోకమే ప్రతి ఇంట శోభిల్లగలదని చోద్యము రవి కళలు క్షీణింపగలవని. భీకర ధ్వనులిచ్చు భూతములు అందరినీ లోకమందున తెల్లని కాకులు రాగలవని. ఈ కలిలోన ఎరుగగజేసిన శ్రీకరనీదగు సేవకు తగన గురు మహారాజా.
అందరి హృదయాల అందున్నవాడా, అనుపోజు లక్ష్మణరావునిగాచువాడా. అందరి హృదయాల అందున్నవాడా, అనుపోజు లక్ష్మణరావునిగాచువాడా. కందిమల్లయ్య పల్లి కాపురమ్మువాడా, వందనమిదిగో గోవిందమాంబతోడ. అదం అందముగలని మూర్తిని గాంచి ఆనందించగ ప్రాప్తిక లేదా గురు మహారాజా గురుకుల తేజ కీర్తి విరాజ గునుమ పూజ గురు మహారాజా.